హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sravanthi. Welcome to crazy Samhitha foods eighty nine. ఇక్కడైతే బూరెల రెసిపీ అండి. ఏ పండగైనా ఏ పెళ్ళిళ్ళైనా ఇప్పుడు మనం దుర్గమ్మకి పెట్టుకుంటాము, అలాగే బాలమ్మకి చేస్తాము. ఏ ఫెస్టివల్ అయినా అండి, పల్లెటూళ్ళలో కాదు సిటీలలో కాదు, ఏదైనా ఫెస్టివల్ అంటే ముందుగా బూరెలు చేస్తారండి. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి, సింపుల్గా చేయొచ్చు. దీనికి పాకం పట్టే పని లేదండి. అలాగని తడి బియ్యం కూడా అవసరం లేదు. పొడి బియ్యం పిండితోనే ఈజీగా బూరెలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. అలా నొక్కడం వల్ల నా ఛానల్లో ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడైతే బామ్మ చూడండి ఎలా పిసికి పిసికి కలుపుతుందో. అలా కలపడం వల్ల చాలా రుచిగా ఉంటాయి బూరెలు. ముందుగా బి బియ్యం పిండిని తట్టెలో తీసుకోవాలి. ఇంకా కొంచెం యాలకుల పొడి వేసి, కొంచెం బెల్లము, వాటర్ వేసి కాచుకోవాలండి వాటర్ని. బెల్లం కరిగిపోతే చాలు, పాకం రానవసరం లేదు. ఇంకా అవి పిండికి పట్టించి ఊపిపిచ్చినట్టు పక్కకి పెట్టేయాలి. మనం జొన్న రొట్టె పిండికి కలుపుకుంటాం కదా అలా. ఇంకా మళ్ళీ కొద్దిగా పాకం నీళ్ళు గిన్నెలో పెట్టేసుకుంది బామ్మ పక్కన. అవి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇంకా ఇలా చేసిచ్చిన కొద్దీ ఇంకా మా ఫ్రెండ్ ముద్దలు చేస్తుంది, నేను ఈ బామ్మ వాళ్ళ మన్మరాలు ఇద్దరం కలిసి ఇంకా ఒత్తుతున్నాం చిన్న చిన్నగా. అరిసెల్లాగానే టేస్ట్ ఉంటాయండి, కానీ ఈ బూరెలకి అరిసెల్లాగా పాకం అవసరం లేదు, అరిసెల్లాగా తడి బియ్యం పిండి అవసరం లేదు. ఇలా చేసుకోవడం వల్ల చాలా రుచిగా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడైతే చూడండి మీరు ఎలా వచ్చాయో. చేసింది కాల్చింది అన్నీ చూపించాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీరు అలా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరింత మందికి షేర్ అవుతుంది. ఇక్కడ నేనేనండి నొక్కేది, ఈ అప్పాలు నేనే నొక్కుతున్నాను. కొంచెం పాకం నీళ్ళే అద్దుకుంటున్నాం చేతికి. మనం మన సైడు నూనె అద్దుకుంటారు కదా, వీళ్ళ సైడ్ పాకం నూనె అద్దు పాకం పాకం నీళ్ళు అద్దుకుంటున్నారు. కొద్దిగా అద్దుకుంటే చాలండి. కొన్ని కొన్ని ప్లేసులలో కొన్ కొందరు కొన్ని రకాలుగా చేస్తారు. ఇక్కడైతే నేను నేర్చుకున్నాను. ఇంకా ఆయిల్ ఎక్కువ పట్టదు.
మరిన్ని మంచి వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే నొక్కడం మర్చిపోకండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్లో ఇవే కాకుండా చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకటికోటి చూసేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఏమన్నా డౌట్స్ వస్తే మాత్రం నాకు ఒక్క మెసేజ్ చేయండి, లేకపోతే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను చూసి మీకు మీకోసం ఆ డౌట్ క్లియర్ చేస్తాను షార్ట్ వీడియోలో. లేదంటే నేను లైవ్ చేస్తాను కదండి, అప్పుడో ఇప్పుడో చేసినప్పుడైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇలా బాల్స్ అయితే అన్నీ ఒకే షేప్లో చేసుకోవాలండి. ఇవి కొంచెం మందంగానే ఒత్తుకోవాలి, మందంగా ఒత్తుకుంటేనే బాగుంటాయి, మరీ పలుచగా ఒత్తుకుంటే బాగోవు. ఇంటి దగ్గర తమ్ముడి పెళ్ళి, ఈ బామ్మ వాళ్ళ మన్మడు. ఇంకా మన్మని పెళ్ళికి బామ్మ చేస్తుంది చూడండి వంటలు. బామ్మ ఎనర్జీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. చూడండి ఎంత పిండి పిసుకుతుందో. మేము బూరెలు అవేంటి మురుకులు రెండు ఒకటే రోజు చేసామండి. ఇంకా రెండు కలిపి తీస్తే పెద్దగా అవుతుంది వీడియో, అందుకోసం నేను ఇక విడివిడిగా రెండు వీడియోలు పెట్టాను. ఆ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో చూడండి. ఈ బామ్మ వచ్చినప్పుడల్లా ఏదో ఒక రెసిపీ చేపించి నేను వీడియో పెడుతుంటాను, ఇంకా చూడండి. ఇంకా ఆయిల్ అయితే మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ అప్పాలు చేసుకున్నాం కదా, అక్కడ కాలుస్తుంది ఆంటీ. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి అటు ఇటు. మంచిగా పొంగుతూ వచ్చాయండి బూరెలు. మీలో ఎంతమంది బూరెలు తిన్నారు? మాది telagana అండి, కరీంనగరు. కరీంనగర్ దగ్గర అయితే కొంచెం బియ్యం పిండి కొంచెం గోధుమ పిండి కలిపి బెల్లం పాకం కలిపి చేస్తారు. కొంచెం గట్టిగా వస్తాయండి. ఇవైతే చాలా బాగున్నాయి. నేను ఇక్కడ మా ఏరియాలోనే రెండు మూడు సార్లు తిన్నాను. ఇలాగే పిలిచారు, పిలిచినప్పుడు పెడితే తిన్నాను. చాలా మెత్తగా వస్తాయండి నిజంగా, అరిసెల టేస్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి వీడియో నచ్చితే. పిండి అయితే బియ్యం పిండే అండి, పొడి బియ్యం పిండే, తడిదేం కాదు. పాకం పట్టే పని లేకుండా రుచిగా చేసుకోవచ్చండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అరిసెలు తినాలనిపిస్తే. అరిసెలు పాకం కుదరకపోతే చెడిపోతాయి కదండి, దీనికి అలా రానవసరం లేదు. బామ్మ చూడండి ఎంత హ్యాపీగా నవ్వుతూ మాకు ముచ్చట్లు చెప్తూ చేస్తుంది.
నా వీడియోస్లో నాన్ వెజ్ వంటలు, స్నాక్స్, పిండి వంటలు అన్నీ ఉంటాయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. సబ్స్క్రైబర్స్ స్పెషల్ అని చేస్తున్నాను. నన్ను ఇప్పటికీ ఒకరు బటర్ చికెన్ అడిగారు, ఇంకొకరు ఎగ్ పఫ్ అడిగారు, ఇంకొకరు ఆయిల్ లెస్ చికెన్ అడిగారు. నేను అన్ని రకాలు చేసి చూపిస్తానండి. కొంచెం వెనుకో ముందో ఇంగ్రీడియంట్స్ లేక ఆగిపోవచ్చు, బట్ మీరు అడిగిన రెసిపీస్ అయితే నాకు మైండ్ నుంచి అయితే వెళ్ళిపోవు. కాబట్టి మీరైతే ఒక్కసారి మీకు ఏ రెసిపీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది పిండి వంట అయినా పర్లేదు, నాన్ వెజ్ అయినా పర్వాలేదు, వెజ్ అయినా పర్వాలేదు. ఇక కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా ఒత్తుకోవాలండి. మేమైతే డైరెక్ట్ పేపర్ మీద కవర్ వేసి కవర్ పైన నొక్కుతున్నాము. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇంకా ఎక్స్ట్రా రుచిగా ఉంటాయి. నా వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ హైప్ ఆప్షన్ ఉంటుందండి, కింద టూ డాట్స్ ఉంటాయి. హైప్ని ఇలా స్కిప్ చేస్తే మీకు నాకు పాయింట్స్ యాడ్ అవుతాయి. ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి వెళ్ళిపోతుందండి. హైప్ ఆప్షన్ ఎలా ఇవ్వాలో నేను షార్ట్ వీడియో చేసి పెడతానండి, ప్లీజ్ అది అందరికీ షేర్ చేయండి. కొంచెం కొంచెం అంటుకుంటుందండి, ఇంకా వాటర్ రాసుకుంటే మాత్రం అంటుకోవట్లేదు. ఈ నొక్కుతున్న చేయి నాదేనండి. నాకు చాలా ఇష్టం వంటలు చేయడం అంటే. మీకు ఛానల్ ఉన్నట్లయితే నేను మీ ఛానల్కి సపోర్ట్ చేస్తానండి. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి మీరందరూ. లాంగ్ వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మెల్లగా వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా తడి అద్దుకుంటూ ఇలా చేసుకోవాలి.
స్నాక్స్ రెసిపీస్ ఉంటాయండి, చాలా సింపుల్గా చేసుకునే స్నాక్స్ ఉంటాయి. ప్లీజ్ స్నాక్స్ అయితే ఏమి ఇష్టం మీ పిల్లలకి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక చూడండి, అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. ఇవేనండి పాకం నీళ్ళు. ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది అంతే. కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం, ప్రేమకు పేరంటం. Thanks for watching. Please subscribe, like అండి. Thank you.